కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీలో చీలికలు. ఎన్నికల నిర్వహణ కమిటీ ఏర్పాటుతో జనసేన నేతల్లో బయటపడ్డ అంతర్గత తగాదాలు. 10 సంవత్సరాలుగా జనసేనలో కష్టపడుతున్న వారికి చోటు లేకుండా అదే ఆవేదన. దీనివల్ల ఎన్నికల ప్రచారాలకు దూరం అవుతున్న నాయకులు. సతీష్ అయినా సరే పవన్ కళ్యాణ్ కోసం కష్టపడతాం, సతీష్ పవన్ కళ్యాణ్ గెలుపు కోసం కష్టపడతాం, సెల్లుబోయిన సతీష్ చంద్ర ఓట్లను గ్లాస్ గుర్తుకు వేయమని ప్రచారాన్ని ముమ్మరం చేస్తాం. చెల్లుబోయిన సతీష్.
హాస్పిటల్ ఉందో అక్కడే చెత్త పేరుకుపోయింది. మన
లేకపోయిన పక్షంలో జనసేన నుంచి చాలా
మా అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి అసెంబ్లీ స్థానానికి పోటీ చేస్తున్నారు.
ఇదేంటంటే ఒక కమిటీ వేసే ముందు పాతవారు ఎవరున్నారు, ఎవరు కష్టపడ్డారు, వాళ్ళందరినీ కూడా మనం తీసుకొచ్చి అందరితో మాట్లాడి ఒక సమన్వయ కమిటీ చక్కగా వేయడం మానేసి కొత్త వారినే ఎవరో ఒక వ్యక్తి మొన్న వైఎస్ఆర్ నుంచి వచ్చిన వ్యక్తి వచ్చిన లిస్టు పూర్తిగా అంగీకరించి అదే లిస్టు వాళ్ళు ఇవాళ రిలీజ్ చేయడం, నిన్న మధ్యాహ్నం రిలీజ్ చేయడం చాలా శోచనీయం. అయితే ఈ పొలిటికల్ సిస్టంలో కొత్త వారు రావడం చాలా చాలా సహజం. మనం కూడా పాతవారు కొత్తవారు కలుపుకుని పోవడం చాలా సహజం. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే కొత్త వారికే పెత్తనం ఇచ్చి వాళ్ళు పూర్తిగా జన సైనికుల్ని కొంచెం బాధ పెట్టేలాగా వాళ్ళ కమిటీలు వేయడం కానీ, వాళ్ళని అసలు పట్టించుకోకపోవడం కానీ, అసలు వాళ్ళకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా అందక వాళ్ళు ఇబ్బందులు పడుతుంటే చూసి, నా పేరు పిఠాపురం టౌన్లో ఫస్ట్ పేరు ఉంది. నా గురించి నేను మాట్లాడట్లేదు. ఇక్కడ గత 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. వీరు గతంలో 2019లో కూడా పోలింగ్ బూత్ ఏజెంట్ల కింద పనిచేసి 28,000 ఓట్లు వచ్చినాయంటే చిన్న ఆషామాషి కాదు, వీళ్ళందరి కృషి ఫలితం. అలాంటి వారిని కన్సిడర్ కూడా చేయకుండా, కనీసం కన్సల్ట్ చేయకుండా కమిటీలు ప్రకటించడం అనేది చాలా సూచనీయం. వీళ్ళందరూ కూడా వాళ్ళకు వాళ్ళే ప్రచారం మొదలెడుతున్నారు. అదేవిధంగా నేను మనసులో ఎంత బాధ ఉన్నా సరే రేపు 10, 11, 12 వార్డుల్లో మేము ప్రచారం మొదలెడతాం. మాకు కమిటీలతో సంబంధం లేదు. దయచేసి నా పేరు కూడా కమిటీల నుంచి తొలగించమని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఇదే విషయాన్ని గతంలో పలుమార్లు మన నియోజకవర్గ కోఆర్డినేటర్కి పలుమార్లు తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు ఎప్పుడు కూడా లైట్ నోట్లోనే చూశారు తప్ప దీన్ని ఒక సీరియస్గా చూడలేదు. కనీసం ప్రాబ్లం ఏంటి తెలుసుకునే ప్రయత్నం అయితే కూడా చేయలేదు. అది ఇన్ఫర్మేషను అందకపోవడం చాలా నిజం అది. అయితే కొత్తగా వచ్చిన కోఆర్డినేటర్లకు కొంత సమయం అయితే మనం ఇవ్వాలి. వాళ్ళు కూడా ఎవరేంటి అని తెలుసుకునే ప్రయత్నం అయితే చేయాలి. అయితే వాళ్ళకి కూడా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఎవరు కష్టపడ్డారు, 10 సంవత్సరాల నుంచి ఎవరు కష్టపడ్డారు, వాళ్ళతో ఒక సమావేశం ఏర్పాటు చేయవలసిన అవసరం అయితే ఉంది. అలాంటిది జరగకపోగా కొత్తగా వచ్చిన పార్టీలోకి వచ్చిన వారు ఏదో లిస్ట్ ఇస్తే అది రాయడం అనేది చాలా తప్పుగా భావిస్తున్నాం మేము. అదేవిధంగా వాళ్ళ పెత్తందారుల కింద ప్రవర్తించడం కూడా మాకు ఎటువంటి చాలా ఇబ్బందిగా ఉంది. అయితే మేమందరం కూడా ఎటువంటి డీవియేషన్ లేకుండా మేము రోడ్ల మీదకి వెళ్తాం, ప్రతి గడప గడప తొక్కుతాం, ప్రతి వాళ్ళ దగ్గర నుంచి మనం ఓటు తీసుకుంటాం. మేము ఎందుకంటే చాలామంది వచ్చి ఇవాళ మనం పవన్ కళ్యాణ్కే చేయాలి, కాదు మేము పవన్ కళ్యాణ్ కాదు జనసేనకే చేద్దామని మేము డిసైడ్ అయ్యాం. 10 సంవత్సరాల క్రితం జెండా పట్టుకున్న వాడి పరిస్థితి ఏంటి, జనసేన నెగ్గిందామని. ఇవాళ పవన్ కళ్యాణ్ జాయిన్ అయ్యాక వచ్చిన నాయకులందరూ కూడా పవన్ కళ్యాణ్ చూసి వచ్చారు తప్ప మేము పార్టీ కష్టపడి ఆ జెండాను మోసి మేము ముందుకు తీసుకెళ్లాలని అనుకున్నాం. అక్కడ పవన్ కళ్యాణ్ ఉండని వేరే వ్యక్తుల్ని మేము ఎలక్షన్ అయితే చేయడానికి అనుకున్నాం. పవన్ కళ్యాణ్ వచ్చారు కనుక కంపల్సరీ ప్రతి ఆయన ఏంటంటే ఇక్కడ నాయకులతో పని లేదు. ఇక్కడ మేము చేసేది ఏంటంటే ఒక రకమైన ఏదైనా కోర్ట్ ఆపరేషన్ జరుగుతుందా అని ఒక అనుమానం కలిగి ఏంటంటే మన పోలింగ్ బూత్ ఏజెంట్లలో కూడా వాళ్ళ కొత్తగా వచ్చిన వాళ్ళు సూచించిన పేర్లు ఇప్పటికీ వైఎస్ఆర్సీపీలో ఉన్నారు, జనసేనకి ఇంకా జాయిన్ అవ్వలేదు. అలాంటి పేర్లు సూచించడంతో మళ్ళీ గతంలో జరిగిన తప్పే మళ్ళీ జరుగుతుందా, మనం ముందుగానే ఎందుకు వేకప్ కాల్ ఎందుకు ఇవ్వకూడదని చెప్పేసి ఇవాళ నేను ముందుకు వచ్చాను.